Audio Jungle.
నేడు వర్ధన్నపేట మండల కేంద్రంలో వివిధ ప్రజా సంఘాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గత డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఎందుకు అనంటే గత పది సంవత్సరాలుగా తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఆచార వ్యవహారాలను పూర్తిగా తుంగలో దొక్కిన ప్రభుత్వాన్ని మనం తుంగలో దొక్కి నేడు ఇలా ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. ఇలా ఒక సామాన్య ప్రజానీకం, ఒక మహిళ ఏ విధంగా ఉంటుందో, ఇలా బహుజన కులాలకు సంబంధించిన తల్లులు ఏ విధంగా ఉంటారో ఆ తల్లుల రూపాన్నే ఇలా ఒక తెలంగాణ తల్లి విగ్రహంగా ప్రతిష్టాపించడం అనేది ఇలా చరిత్రాత్మకమైనటువంటి విషయం. ఇవాళ కొంతమంది ప్రతిపక్ష నాయకులు కన్న తల్లికి అన్నం పెట్టలేనోడు పిన తల్లికి బంగారు గాజులు చేసినట్టు ఇవాళ పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏనాడు తెలంగాణ తల్లిని కానీ, ఏనాడు తెలంగాణ గీతాన్ని కానీ వీళ్ళు మాట్లాడని వ్యక్తులు ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పుడే నుంచి ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఏదో బురద చల్లే ప్రయత్నం కోసం ఇవాళ తెలంగాణ గీతం పైన వివక్షత చూపుతారు. ఇవాళ తెలంగాణ తల్లి ఇంత అద్భుతమైనటువంటి ఒక సాధారణ తెలంగాణ తల్లులు ఏ విధంగా ఉంటారో ఆ రూపాన్ని తీసుకొచ్చి పెడితే ఇవాళ ఆ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మీద ఇవాళ బురద జల్లే ప్రయత్నం చేయి మానుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి అన్ని ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఆనాటి ఉద్యమకారులు ఏ విధంగా ఇవాళ నీలి రంగు అనేది ఇవాళ బహుజన వాదమైన ఉన్నటువంటి ఆ నీలి రంగు పిడికిల మీదే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అన్నటువంటి విధంగా ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు, ఇలా గిరిజన తండాలకు వెళ్ళినప్పుడు, ఇలా గిరిజన ఆదివాసి గూడాల్లోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఆ తల్లులు వ్యవసాయ క్షేత్రాలకు వెళ్తారో, ఏ విధంగా వేషధారణ అలంకరిస్తారో ఆ విధంగా తెలంగాణ తల్లిని రూపొందించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇలా ప్రత్యేక ధన్యవాదాలు ఇలా ప్రజా సంఘాల తరఫున, అన్ని కులాల తరఫున తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ రోజు తెలంగాణ తల్లి అనేది ఇవాళ ఏ ఒక్క అగ్ర కులానికి సంబంధించిన తల్లి కాకుండా, రాజులు రాజరికానికి సంబంధించిన తల్లి కాకుండా, రాజుల కూతుర్లకు సంబంధించిన తల్లి కాకుండా ఒక మా సామాన్య మహిళగా ఇలా ఈ తెలంగాణ తల్లిని ఉండడం ఇలా మనందరికీ కూడా ఆనందకరమని మేము తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఉన్నటువంటి వ్యవస్థలో వాళ్ళు తెలంగాణ తల్లిని చూసుకున్నట్టయితే ఇవాళ వడ్డాలాలు, కిరీటాలు ఇవన్నీ పెట్టుకున్నారు. ఇవాళ ఆ వడ్డాలాలు, కిరీటాలు పెట్టుకున్న తల్లిని కూడా ఏనాడు అధికారిక కార్యక్రమంలోకి తీసుకొని రాలేదు. అధికారిక కార్యక్రమంలోకి తీసుకొని రాకపోవడమే కాకుండా వాళ్ళ సొంత పార్టీకి ఇలా తెలంగాణ తల్లిని కేవలం బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి మాత్రమే పరిమితం చేసి ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవమే ఆ తల్లిని గౌరవించినటువంటి వ్యక్తులు ఇలా అధికారికంగా ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ ప్రభుత్వం తల్లిని అవమానపరిచేలా చేయడం ఇలా తెలంగాణ యావత్తు మహిళ, సామాన్య మహిళ, బహుజన మహిళను అవమానపరిచినట్టే అని మేము తెలియజేస్తున్నాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తల్లి, ఈ తల్లిని చూస్తే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం తల్లి లెక్క కనిపిస్తుందా? ఇవాళ ఈ తల్లి మీ తల్లుల్లో గూడాలలోకి ఏనాడైనా మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు గూడాలలోకి, గిరిజన తండాలోకి, ఆదివాసీ తండాలోకి బహుజన తల్లుల సాంప్రదాయ నృత్యం ఏ విధంగా ఉంటుందో, ఆ తల్లుల వేషధారణ ఏ విధంగా ఉంటుందో మీరు వెళ్తే తెలుస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి ఆవిష్కరించినటువంటి అధికారికంగా ఇలా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహించినటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ తల్లి అంటూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ తల్లి కాంగ్రెస్ పార్టీ వస్తే మేము తెలంగాణ తల్లిని మేము గాంధీ భవన్లో మేము ఏర్పాటు చేసుకున్న తెలంగాణ తల్లిని మేము మీ లెక్క నియంత పాలన చేసిన వాళ్ళమైతే ఇవాళ మా తెలంగాణ తల్లి గతంలో చేసినటువంటి ప్రజా ప్రభుత్వంలో ఇలాంటి మేము చేయొద్దు. ఇవాళ ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు ప్రజా పార్టీలు, మేధావులు, సంస్కృతికి సంబంధించినటువంటి కవులు, కళాకారులను ఆలోచనలు తీసుకొని ఆ ఆలోచన మేరకనే ప్రతి ఒక్క కులానికి సంబంధించినటువంటి మేధావి వర్గాన్ని, ప్రజా సంఘాలను, సాయుధ పోరాటాలు, ఉద్యమకారుల ఆలోచనకు ప్రతిరూపమే ఒక బహుజన తెలంగాణ తల్లి రూపమని మేము తెలియజేస్తూ, దయచేసి ఇలాంటి ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం ప్రతిపక్షాలు మానుకోవాలి. ఇలా ప్రజా సంఘాలు మొత్తం కూడా ఏకమై ఇలా రేవంత్ రెడ్డి పాలనను అభినందిస్తుంటే ఇలా ప్రతిపక్షాలు బురద జల్లే ప్రయత్నం మానుకోవాలి. ఈ పది సంవత్సరాల్లో చేయలేని జాతీయ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఇలా తెలంగాణ తల్లిని వెలుగులోకి తీసుకొచ్చి అధికారికంగా ఆవిష్కరించింది కాంగ్రెస్ పార్టీ. ఇంత గొప్ప తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకున్నటువంటి ఇవాళ తెలంగాణ ప్రజానీకం ఆనందోత్సవాల్లో ఎంతో అద్భుతమైన ఆత్మగౌరవ అస్తిత్వ పోరాటంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ తల్లి ఇలా మా అందరికి కూడా ఆమోదయోగ్యం. ఇలా ప్రతిపక్షాలే కాకుండా ఇలా ప్రజా సంఘ నాయకులకు, యువకులకు, విద్యార్థులకు, మేధావులకు చాకలి ఐలమ్మ వారసు పోరాట తత్వమే ఈ తెలంగాణ తల్లి అని మేము తెలియజేస్తూ, ఇలా ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేమందరం గౌరవిస్తూ పూజిస్తూ భవిష్యత్తులో ఉత్సవాల కార్యక్రమంలో కూడా అధికారిక ఉత్సవాల్లో మేము పాల్గొనే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికి కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు జక్కి శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షుడు.